మూడు వందల ముప్పై ఏడు. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై. శ్రీ అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాలలోని పద్యాలు. స్వప్న దృష్టాంతరం గురించి మహానుభావుడు శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు ఈ విధంగా చెప్పారు. మతము భక్తి యోగ మంత్రజ్ఞానంబుల ముక్తి ఎంచు నమ్మి మూడులెప్పుడు పూర్ణబోధ వడయ బూనరు నేమందు రాకపోక బాపు రాజయోగి. మతము భక్తి యోగ మంత్ర జ్ఞానములు భూని అయ్యే ముక్తినిస్తాయని మూర్ఖులెప్పుడు పూర్ణబోధను తెలుసుకోలేరని భావము. అరయలేని ఎరుకే నను వృత్త వ్యవృత్తి వస్తువందు నిరిగి వదలలేక ఆజ్ఞులెప్పుడు సత్యమను వృత్తమందురు రాకపోక బాపు రాజయోగి. ఈ యొక్క అరయలేని ఎరుక, లేనాటిని ఉన్నాయని ఉన్నదాన్ని లేదని అనుకొని అజ్ఞానము చేత సత్యాన్ని తెలుసుకోలేదని భావము. ఎరుక ఎందు కొంత నిన్నగా నిజమందు మిథ్య ఎందు కొంత మిణుకుటేలా పడగ పగయు తోక పరికింప చుట్టమా రాకపోక బాపు రాజయోగి. ఎరుక ఎందు కొంత నిన్నగా నిజమందు, నిజమంటారు కొంత నిజమని, తర్వాత మిథ్య ఎందు కొంత మిణుకుటేలా, పాము యొక్క పడగ ఏమన్నా పగయు తోక ఏమన్నా చుట్టమైతా కాదు కదా, ఈ రెండు ఒకటే అని భావము. మూడు వందల నలభై ఎరుక యొక్క నిరుగు పద్ధతి. ఎరుక నిరుగు పద్ధతి గురించి మహానుభావుడు ఈ విధంగా చెప్పారు. కట్టె పైన కట్టె బెట్టియు తరచిన అగ్ని బడయవచ్చు నంతేగాని, చెక్కి నరికి కొయ్య చేకూరున అగ్ని రాకపోక బాపు రాజయోగి. కట్టిపైన కట్టి పెట్టి తరిస్తే అగ్ని రావచ్చు, అంతేగాని చెక్కి కానీ నరికి కానీ కోస్తే కోస్తే కానీ మరి అగ్ని వస్తుందా అంటే రాదని భావము. కట్టెలోన యగ్ని కట్టెనుగాల్చియు కానరాకపోవు గాంచుమటులా. కర్మ దగ్ధపరిచి కల్లయౌ జ్ఞానంబు రాకపోక బాపు రాజయోగి. కట్టెలోన అగ్ని కట్టెను కాల్చియు, కట్టెలోనే ఉంటుంది అగ్ని, కానీ కట్టిని కాల్చేస్తుంది, ఆ కట్టినే కాల్చేస్తుంది. కానరాకపోవు గాంచుమటులా. అట్లాగే కర్మ దగ్ధపరిచి కళ్ళయౌ జ్ఞానంబు, కళ్ళ దగ్ధపరిచి కళ్ళయౌ జ్ఞానంబు అని భావము. ఇక మోక్ష పద్ధతి గురించి మహానుభావుడు ఈ విధంగా చెప్పారు. దివ్య చేత బుట్టి తెలిసి ఆ వస్తువుల్ దివ్య విడుతున్నట్లు తెలివి చేత బయలుగాంచి తెలివి బాయుట మోక్షంబు రాకపోక బాపు రాజయోగి. అంటే దివ్య చేత బుట్టి అంటే పట్టి. ఇప్పుడు దీపం చేబూని చీకటిలో ఉన్నటువంటి వస్తువులను తీసుకొని ఆ పిదప దీపమును ఏ విధంగా అయితే పరిత్యజిస్తూ ఉన్నామో, అంటే ఆర్పేస్తూ ఉన్నామో, అట్లాగే ఈ యొక్క ఎరుకతో ఎరుకకు అన్యమైనటువంటి బయలును గాంచి ఆ ఎరుకను, తెలివన్నా ఎరుకన్నా ఒకటే, ఆ ఎరుకను విడవటమే మోక్షము అని భావం. మూడు వందల నలభై మూడు మోక్ష పద్ధతి గురించి మహానుభావుడు ఈ విధంగా చెప్పారు. ఏరు దాటు వరకు నిధియు సాధన, ఏరు దాటు వెనుక ఎందుకదియు, బయలుగాంచి ఎరుక బాయుట మోక్షంబు రాకపోక బాపు రాజయోగి. ఏరు దాటే వరకు అది సాధన అయి ఉన్నది.
ఏరు దాటినాక ఇక ఎందుకది ఎందుకది ఇకేం చేయాలి? అక్కడి నుంచి బయలుగాంచి ఎరుక బాయుట మోక్షంబు. ఆ బయలుగాంచి ఈ ఎరుక లేకుండా చేసుకోవటమే మోక్షమని భావము. ఎరుక బయలుగాంచి నేగుట తథ్యంబు ఉన్న చోట కదలా కుండగాని చమురు బీర్చి చోతి చప్పున మలగదా రాకపోక బాపు రాజయోగి. ఎరుక బయలుగాంచి ఏగుట తథ్యంబు ఉన్న చోట కదలకుండగాని అంటే ఆ చమురు అయిపోయినాక ఆ జ్యోతి ఏ విధంగా చప్పున మలి ఆరిపోతుందో అట్లాగే ఎరుక కూడా బయలును గాంచి తానే లేకుండా పోతుందని భావము. ఇక త్యాగ పద్ధతి గురించి మహానుభావుడు ఈ విధంగా చెప్పారు. అరయ దేహమందు నభిమానమును వీడి నదియే త్యాగమంచు ననగరాదు. తనను తాను వీడ తలపగా త్యాగంబు రాకపోక బాపు రాజయోగి. అరయ దేహమందు అభిమానమును వీడి నదియే త్యాగం అనుకుంటుంటారు. అది కాదు త్యాగం అంటే తనను తావీడి తలపంగ త్యాగంబు, అది త్యాగం. తనను తాను వీడి అంటే అచలము ఎరిగి తాను లేకుండా పోవటమే త్యాగం అని భావము. మూడు వందల నలభై ఆరు త్యాగ పద్ధతి గురించి మహానుభావుడు ఈ విధంగా చెప్పారు. కర్మ త్యాగమనను కలుగదు మోక్షంబు కర్మ ఫలము వీడ కలుగదట్లే. కలుగజేయు ముక్తి కర్తృత్వ త్యాగమే రాకపోక బాపు రాజయోగి. కర్మ త్యాగమనను అంటే కర్మను త్యాగం చేయటం వలన మోక్షము రాదు. ఆ కర్మకు కర్త అయినటువంటి ఆ కర్తను త్యాగం చేయాలి. ఆ కర్తను త్యాగం చేస్తే అదే మోక్షము అని భావము. దేని నుండి పుట్టే దానినే పొందగా చిత్తమందు నరుడు చింతజేయ. పుట్టు చోటు విడక పొందునా మోక్షంబు రాకపోక బాపు రాజయోగి.
దేని నుండి పుట్టి దాన్నే పొందగా చిత్తమందునరుడు చింతజేయ పుట్టు చోటు ఇడవ ఇడవాలని మహనీయుడు చెప్తున్నారు. ఇక ప్రణవాతీతము గురించి ఈ విధంగా చెప్తున్నారు మహానుభావు మహానుభావుడు. ప్రణవ మందుగలిగే ప్రపంచమంతయు ప్రణవ వాచ్యమరయా ప్రకృతియగును. ప్రణవ లక్ష్యమెరుక పరిపూర్ణమవలది రాకపోక బాపు రాజయోగి. ప్రణవమందు కలిగే ప్రపంచమంతయు, ఈ ప్రపంచం మొత్తం కూడా ఆ ప్రణవమునందే కలిగింది. ప్రాణ అంటే ప్రణవ వాచ్యమరయ ప్రకృతియే ఎగును. ప్రణవ లక్ష్యం మెరుక పరిపూర్ణమవలది. ఈ ప్రణవానికి అతీతంగా ఉన్నది అది అచలము, చలనము లేనటువంటి ఆ పరిపూర్ణము ఈ యొక్క ఎరుకకు ఈ ప్రణవానికి అతీతంగా ఉన్నదని భావము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై.